స్ డిఫార్ట్ విత్ కాంగ్రెస్ పార్టీ దెన్ యూఆర్ జాయిండ్ ఇన్ కాంగ్రెస్ పార్టీ విత్ ఓన్లీ ఐడియాలజీ కానీ ఈరోజు పాలిటిక్స్ పెద్దలు చిన్నారెడ్డి గారు లాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు పాలిటిక్స్ అన్నీ కూడా స్విగ్గీ పాలిటిక్స్ అయిపోయినాయి ఐడియాలజికల్ పాలిటిక్స్ లేకుండా పోయి స్విగ్గీ పాలిటిక్స్ వచ్చింది ఈరోజు ఎవరు ఎంత ఫాస్ట్గా డెలివరీ చేస్తారు ఆన్లైన్లో ఎవరు వస్తారు లేకపోతే మనకు కావాల్సింది ఎవరు తొందరగా ఇస్తారు అని ఎవరు కమిట్మెంట్తో ఉన్నారు ఎవరి ఐడియాలజీని ఫాలో చేస్తున్నారు సిద్ధాంతకర్తలుగా లేకపోతే సిద్ధాంతాలను నమ్మేవాళ్ళు సిద్ధాంతాలను పాటించే వాళ్ళు సిద్ధాంతాల కోసమే పనిచేసే వాళ్ళు దేశ రాజకీయాలలో తగ్గుతూ వస్తున్నారు ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదకరం ఈ దేశం వేగంగా ప్రమాదం వైపు ప్రయాణం చేస్తుంది ప్రజాస్వామిక విలువలు తగ్గి పొలిటికల్ మేనేజ్మెంట్ పొలిటికల్ మేనేజర్స్ ఎక్కువ కార్యకర్తలు పోయిన్రు వాలంటీర్స్ వచ్చిండ్రు కార్యకర్తలు లేని రాజకీయాలు దేశ భవిష్యత్కు ప్రమాదకరంగా తయారైతాయి వాలంటీర్స్ వాళ్ళు ఎవరైనా ఈవెంట్ మేనేజర్స్ ఎవరైనా అవుట్సోర్సింగ్ ఎవరైనా ఏ డ్రెస్ కావాలంటే ఆ సీజన్కి ఆ డ్రెస్ వేసుకొని ఆ పని చేసి వెళ్తారు పాలిటిక్స్ కూడా ఈరోజు ఆ విధంగా మారుతున్న సందర్భం యూనివర్సిటీ విద్యార్థి రాజకీయాలలో సిద్ధాంతపరమైన రాజకీయాలు రావాల్సిన అవసరం ఉంది దేశ రాజకీయాలలో ధన ప్రభావాన్ని తగ్గించాల్సిన అవసరం ఉంది వ్యక్తిగత వైరుధ్యము వ్యక్తిగత శత్రుత్వానికంటే సిద్ధాంతపరమైన భిన్నాభిప్రాయాలకు స్థానం ఉండాల్సిన రాజకీయాలు అవసరం ఉన్నాయి అందుకే మేము శాసనసభలో ఎక్కువ పని దినాలను పెంచుకుంటూ వస్తున్నాం నేను ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పటివరకు ఎవరిని సభ నుంచి సస్పెండ్ చేయాలా వాళ్ళు చెప్పాల్చుకున్నది ఏదైనా చెప్పండి మేము వినడానికి సిద్ధంగా ఉన్నామని పార్లమెంట్ డెమోక్రసీని నేను సంపూర్ణంగా విశ్వసిస్తాను వాళ్ళు చెప్పాలి వాళ్ళ అభిప్రాయం చెప్తే విన్నప్పుడు సహేతకమైన సూచన చేసినా సలహా చేసినా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను సవరించుకోవడంలో మాకు ఎలాంటి ఇబ్బంది లేదు సవరించుకుంటే మెరుగైన పరిపాలన మేమే అందిస్తే అది తప్పకుండా మా గౌరవాన్ని పెంచుతుంది తప్ప మా గౌరవాన్ని తగ్గించదు అసలు ఎదురు వాళ్ళు మాట్లాడనే వద్దు ప్రజలకు నిరసన తెలిపే అవకాశమే ఇవ్వద్దు అన్న విధానము ఏ మాత్రము మంచిది కాదు ఉద్యమం ద్వారానే తెలంగాణ సాధి